హాయ్ అండి, అందరికి నమస్కారం. మనం ఈరోజు ఎంతో రుచికరమైన పొడి సేమియా ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ సేమియా ఉప్మా ఈవినింగ్ టిఫిన్లో కానీ మార్నింగ్ టిఫిన్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనం పొడి పొడిగా సేమియా ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఈ గ్లాస్తో ఒక గ్లాసు సేమియాని తీసుకున్నానండి. సేమియాని వేసుకొని ప్యాన్లో సేమియాని వేసుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలండి. ఈవినింగ్ ఈవినింగ్ టిఫిన్ సెక్షన్గా ఈ సేమియా ఉప్మా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఈ సేమియా ఉప్మాని ఇలా చేసుకుని తింటే ఎంతో రుచికరంగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇలా టూ మినిట్స్ బాగా ఈ సేమియానంతా కూడా వేయించుకోవాలండి. ఇలా టూ మినిట్స్ వేగనిద్దాం. ఇప్పుడు ఈ సేమియా అంతా కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ సేమియానంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలా అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఈ ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని తగినంత నూనె పోసుకోవాలండి. ఇప్పుడు ఈ నూనె ఎంత బాగా కాగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి పోపు గింజల్ని వేస్తున్నానండి. ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు, తర్వాత కొంచెం కరివేపాకు వేసి కొంచెం అటు ఇటు వేయించుకోవాలండి. మాడిపోకుండా ఒక వన్ మినిట్ అలా వేయించేసుకుందాం. ఇలా బాగా అన్నీ కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు పోపు గింజలన్నీ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిరపకాయ ముక్కలను వేసేస్తున్నామండి. నేను ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు తరుక్కొని వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్నామండి. మిక్స్ చేసుకొని ఒక ఒక ఫైవ్ మినిట్స్ అలా వేగనిద్దామండి.
ఒక ఐదు నిమిషాలు బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేస్తున్నానండి. మీరు జీడిపప్పును కూడా వేసుకోవచ్చండి. సేమియా ఉప్మాలో జీడిపప్పు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను పల్లీలు వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలండి. కొంచెం ఇలా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఒక క్యారెట్ని ముక్కలుగా తరుక్కొని క్యారెట్ ముక్కలన్నీ వేస్తున్నానండి. తర్వాత పచ్చి బఠానీలు పడ్డి పచ్చి బఠానీలు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. తర్వాత ఒక టమాటోని కట్ చేసి ముక్కలుగా ఆ ముక్కలు వేస్తున్నానండి. కొంచెం ఒక ఇంచు అల్లంని కట్ చేసుకొని అల్లం ముక్కలు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుందాము. ఇలా ఒక నిమిషం బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము తగినంత సాల్ట్ యాడ్ చేస్తున్నామండి. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత అటు ఇటు కొంచెం మిక్స్ చేసుకోవాలండి. అటు ఇటు మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయాయండి. ఇంకా ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు అన్నీ బాగా వేగిపోయాయండి. ఇందులో మనము ఏ ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ సేమియా తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు వాటర్ పోస్తున్నామండి.
ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వాటర్ని కూడా యాడ్ చేసుకుందామండి. మనకి సేమియా ఉప్మా పొడి పొడిగా రావాలంటే కొంచెం వాటర్ తగ్గించుకొని వేసుకోండి. నేను ఒక అర గ్లాసు కంటే తక్కువ తీసుకున్నానండి, అవి ఇందులో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు బాగా బాయిల్ కానిద్దామండి. మూత పెట్టుకొని బాయిల్ కానివ్వండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి. వాటర్ బాగా బాయిల్ అయిపోతున్నాయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్న సేమియాని ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఇలా అంతా కూడా డ్రై సేమియా ఈ వాటర్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఈ సేమియా ఉప్మా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ మార్నింగ్ టిఫిన్ సెక్షన్గా కానీ ఈవినింగ్ టిఫిన్గా కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఈ విధంగా చేస్తే ఇష్టంగా తింటారండి. ఇలా కొంచెం సేపు బాగా ఉడకనిద్దామండి. మూత పెట్టుకొని ఉడకనిద్దాం. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. సేమియా బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇప్పుడు మనం ఈ సేమియాని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నామండి. చూడండి ఎంత టేస్టీగా ఉందో. ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ టిఫిన్గా చేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.